ఈ ప్రపంచంలోని ప్రతి మనిషి సంపాదించవలసినవి ఈ మూడు మాత్రమే. 1. ప్రతిరోజు మనిషి దేవుని దగ్గర స్థానాన్ని సంపాదించాలి. అది ఎలా? 1. మనిషి బ్రతికినంతకాలం న్యాయంగా బ్రతకాలి. 2. మనిషి ప్రతి ఒక్కరి పట్ల ప్రేమ, దయ కలిగి ఉండాలి. 3. మనిషికి దేవుని పట్ల భక్తి ఒక్కటే కాదు, భయం కూడా ఉండాలి. రెండోది, ప్రతిరోజు మనిషి ఆరోగ్యాన్ని సంపాదించాలి. అది ఎలా? 1. మనిషి ప్రతిరోజు తప్పనిసరిగా ఉదయాన్నే లేవాలి, ఆరోగ్యం కోసం నడవాలి. 2. ప్రతిరోజు మనిషి తన ఆహారంలో వీలైనంత వరకు ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు ఉండేటట్లు చూసుకోవాలి. మాంసాహారాన్ని తగ్గించాలి. 3. ప్రతిరోజు మనిషి త్వరగా నిద్రపోవాలి. రోజుకి కనీసం 7 గంటల నిద్ర తప్పనిసరిగా ఉండాలి. ఇక మూడోది, ప్రతిరోజు ఎంతో కొంత డబ్బును సంపాదించాలి. అది ఎలా? 1. సమయం పోనీయక సమయాన్ని సద్వినియోగపరుచుకుంటూ మనిషి ఎదగాలి. 2. మనిషి సంపాదించిన దాంట్లో తప్పనిసరిగా 10% తీసి దాయాలి. మిగిలిన 90%లో అవసరమైతేనే ఖర్చు పెట్టాలి, మిగిలింది దాచిపెట్టాలి. 3. మనిషి సంవత్సరానికి ఒక్కసారైనా దాచిపెట్టిన డబ్బుతో భూమి కొనాలి, లేదా కనీసం బంగారమైనా కొనాలి. ప్రతి మనిషి భూమి మీద ఉన్నంతకాలం సంపాదించవలసినవి ఈ మూడు మాత్రమే. ఈ మూడు ఉంటే మనిషికి ధైర్యం, మనశ్శాంతి, ఆకలి, కంటి నిండా నిద్ర ఉంటాయి.